సచిన్ సంతోష్ వాడు వెంకీ వాడు నీళ్ళు తెచ్చుకో. మొబైల్ సైలెంట్ అసలు. షోలాపూర్ మహారాష్ట్ర నుంచి ఇవాళ నిజామాబాద్, బోధన్, ఆర్మూర్, మెట్పల్లి, కోరుట్ల ఈ జాగాలకు మేము ప్రచారానికి వస్తున్నాము. నిజంగా చెప్పాలంటే షోలాపూర్లో కూడా పెద్ద ఎత్తున తెలుగు వాళ్ళు ఉంటారు, మీ అందరికీ తెలుసు. అలా పెద్ద లోకసంఖ్య అంటే పద్మశాలి. అక్కడి నుంచి మేము ఇక్కడ కొన్ని మూడు నెలల ముందు మేము ఇక్కడ బీఆర్ఎస్లో ప్రవేశం చేశాం. అదైన తర్వాత ఫస్ట్ ఛాన్స్ వచ్చింది తెలంగాణలో ప్రచారం కావాలని ప్రచారం చేస్తానికి ఇక్కడ క్యాంపెయినింగ్ కోసం ఇక్కడ వచ్చినాం. వచ్చినాక మాన్య కవితక్క గారు వీళ్ళు మాకు ఈ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేయమని ఆదేశించలా మేము ఇక్కడ ఇప్పుడు ప్రచారానికి దిగినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు అర్థమైనాయి. ఇక్కడ మా మహారాష్ట్ర నేతలు కూడా వస్తున్నారట, వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారట. అలా మా దుర్దైవం ఏంటంటే మహారాష్ట్రలో ఏం సవలతులు లేక ఆడేం చేయలేక ఈడికొచ్చి ఏం చేస్తున్నారు మాకు అర్థమైతలేదు. మేమే ఇవన్నీ దానికి విసిగించి మేము బీఆర్ఎస్లో నాతో ఉన్న పాట కార్పొరేటర్ ముంగడ కూర్చున్న వాళ్ళు వీళ్ళందరూ మేము బీఆర్ఎస్లోకి వచ్చినాం. వీళ్ళేమో ఆడ నుంచి వచ్చి వీడికి మహారాష్ట్ర ఏ స్కీమ్లు చెప్పగలుగుతారా? ఇవాళ అశోక్ చవాన్ గారి నుంచి ఇక 10 రోజుల నుంచి ఉందని అర్థమవుతుంది. ఆయన ఒకప్పుడు మా ముఖ్యమంత్రి అన్నప్పుడు మీ అందరికీ భారతవాసీలకు కూడా తెలుసు ఆయన చేసిన పని ఏంటిదో. ఆదర్శ ఘోటాళా అని ఇంత పెద్ద ఆదర్శది చేసిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత ఆయన నాందేడ్లో ఉండి ఆయన గెలుచుడే కష్టం ఉన్నందుకు వీడికొచ్చి కాంగ్రెస్ ప్రచారం చేసుడు ఎందుకో మాకు అర్థమైతలేదు. అందుకని వీడికి వచ్చిన ప్రణీతి షిందే, శిశుకుమార్ షిందే వాళ్ళ బిడ్డ కూడా ఇక్కడ వచ్చింది. ఇక్కడ అన్నీ చూసిన తర్వాత మాకు అర్థమైంది ఈడ మహారాష్ట్రకు కూడా మేము రావాలి, వీళ్ళకు ఆన్సర్స్ ఇవ్వాలి. ఏ ఎత్తున పని జరగాలనో అది జరుగుతలేదు. మీకు తెలుసు మహారాష్ట్రలో మూడు మూడు పార్టీలో పరిపాలిస్తున్నారు. అసొంటప్పుడు కూడా వాళ్ళ వాళ్ళకే దిక్కు లేదు. వీడికి వచ్చి ఉన్న మంచి పార్టీని, సత్తాలున్న పార్టీ మన కేసీఆర్ సార్ పార్టీని డిస్టర్బ్ చేసుడు ఎందుకు అర్థమైతలేదు. ఇవన్నీ స్కీమ్స్ కూడా మేము ఆడ అమలు చేయాలని కోరుతూ మేమందరం బీజేపీలకు వస్తున్నాం. మహారాష్ట్రలో పెద్ద ఎత్తున రైతులు కూడా ఈ కేసీఆర్ పార్టీలకు, BRS పార్టీలకు రావాలని ఇప్పుడు ఎంట్రీస్ అవుతున్నాయి. మేము మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆడ గ్రామ పంచాయతీలు కూడా 31 గ్రామ పంచాయతీలు ఇప్పుడు మహారాష్ట్రలో వచ్చినాయి బీఆర్ఎస్. ఇవన్నీ వచ్చేటప్పుడు కూడా మేము ఆడ ప్రయత్నం చేయంగా వీళ్ళు వచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేసుడు, ఎక్కడైనా కేసీఆర్ సార్ను వెనక గుంజుదామనే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. కానీ అట్లా కానియరు. 2-3 రోజుల నుంచి తిరగంగా మాకు కూడా అర్థమైపోతున్నది ఇక్కడ BRS craze ఏముందో. మందికి ఇన్ని స్కీమ్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా మంది ఎంత బీఆర్ఎస్ను లైక్ చేస్తున్నారనేది మాకు అర్థమైపోతుంది. మా దగ్గర అటువంటి స్కీమ్స్ ఏవి కూడా ఇప్పుడు మా దగ్గర లేవు. మేము కూడా అనుకొని వచ్చినాం. ఇక్కడ మా బోధన్లా, నిజామాబాద్లో పెద్ద ఎత్తున మహారాష్ట్రియన్స్ ఉంటారు. మేము కూడా మా కంప్లైంట్ తీసుకొని వచ్చినాం. ఈడ ఏ స్కీమ్స్ ఉంటాయో ఆ స్కీమ్స్ మా మహారాష్ట్రలో ఏవి కూడా లేవు. ఇంప్లిమెంట్ అయినా ఒక్కటి కూడా లేదు. చేసిన డిక్లేర్ అయినా ఇంప్లిమెంట్ అయినా లేవు. ఆ స్కీమ్స్ అన్నవి కూడా మా దగ్గర లేవు. ఆ స్కీమ్స్ ఈడ మంచి రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, షాదీ ముబారక్ కానీ, ఇలా కళ్యాణ లక్ష్మి కానీ, ఆరోగ్య సేవలు కానీ, ఇవున్న మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఇవన్నీ ఇంప్లిమెంట్ అయినాయి. రైతుల కోసం ఎంత బాగా పనిచేస్తున్నారు అన్నది తెలుసు అందరికీ. ఆడ మీరేం చేస్తలేరు. ఆడ రైతులు ఉన్న రోజు అంటే నెలకు 70-80 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటుండ్రు. ఆదాన్ని లక్షించి పెట్టి ఈడొచ్చి తెలంగాణ లిస్ట్ మీరు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు మాకు అర్థమైతలేదు. ఆడ మీ దగ్గర దమ్ము ఉన్నట్టుంటే మీరు ఆడ మహారాష్ట్రలో ఇవన్నీ చేసి పెట్టండి. కేసీఆర్ సార్ మహారాష్ట్రకి వచ్చి కూడా అన్నాడు, ఏమన్నాడు, ఆప్ సబ్ ఏ దేదో मैं वापस चला जाऊंगा, आप किसानों को ये दो, हम सब तेलंगाना में दे सकता है तो फिर महाराष्ट्र क्यों नहीं दे सकता. మా దగ్గర ఒక పెద్ద దొంగల ముఠా ఈ 3-4 పార్టీలు ఇవన్నీ చేస్తున్నారని మా దగ్గర పెద్ద ఎత్తున రైతులు కూడా మహారాష్ట్ర BRS దిక్కు వరకు కదులుతున్నారు. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి మేమే అందరం కూడా షోలాపూర్ నుంచి వచ్చినాం. ఆడ కూడా దాదాపు నలుగురం కార్పొరేటర్లు, ఒక ఎక్స్-ఎంపీ, అందరు ఎక్స్-ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా BRS join చేసిండ్రు. దీంట్లో ఒకటే అంటే మీ స్కీమ్లు ఇంత మంచిగా ఉన్న తర్వాత మా దగ్గర ఇంప్లిమెంట్ కాదు. మేము చూసిన మహారాష్ట్రలో మాకే అభిమానం అనిపిస్తున్నది. కేసీఆర్ సార్ ఇవన్నీ చేస్తున్నాడు. మా కాడ పెద్ద ఎత్తున తెలుగు మంది ఉన్నారు. అందరు తెలుగు వాళ్ళకి కావాలని కాదు, ఆడున్న మరాఠోళ్ళకు కూడా ఇవన్నీ ఫెసిలిటీస్ కావాలి, ఆడున్న మైనారిటీలకు కూడా ఇవన్నీ ఫెసిలిటీస్ కావాలి అని మేము BRS దిక్కు టర్న్ అవుతుంటే వీళ్ళు ఈడికి వచ్చి ఇవాళ బీజేపీ అంటారు ఒకళ్ళు, ఒకళ్ళు కాంగ్రెస్ అంటారు, ఒకళ్ళు ఇంకో పార్టీ అంటాడు. ఇవన్నీ అవసరం లేదు. మేము వచ్చింది ఒకటే, ఈడ BRS ఏ పద్ధతి అయినా మేము గెలిపించుకోవాలి. BRS all over ఇండియాలో పరిపాలించాలన్న ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చినాం. మేము ఇప్పుడు బ్రేదవాక్యం BRS దేందో అబ్కి బార్ కిసాన్ సర్కార్ ఎట్లా అంటున్నామో మేము కూడా కేసీఆర్ సారు మేము అంటున్నాం దేశ్ కా నేతా కైసా హో కేసీఆర్ జైసా హో అని మేము కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటామని మేము అందరికీ మనవి చేసుకుంటున్నాం.
आज आम्ही महाराष्ट्रामधून सोलापूरमधून इथं आलेलो आहे प्रचारासाठी. 6 महिन्याखाली आम्ही BRS party join केली होती. त्या पार्टीचे जी काही सर्व योजना होत्या त्या सर्व योजनांचा आम्ही अभ्यास केला, त्याच्यानंतर आम्ही पार्टी जॉईन केली. आम्हालाही वाटतं की आमच्याही महाराष्ट्रातल्या प्रत्येक माणसाला हा हक्क मिळावा जो KCR साहेबांनी इथं दिलेला आहे. जसं की शेतकऱ्यांसाठी त्यांनी मोफत पाण्याची सोय केलेली आहे, मोफत विजेची सोय केलेली आहे. आज महाराष्ट्रामध्ये मोफत पाणी नाही, वीज नाही, 8-8 दिवस आम्हाला पाणी मिळत नाही. ह्या अशा अनेक गोष्टी महाराष्ट्रामध्ये घडत आहेत. आज शेतकऱ्यांच्या बाबतीत जर तुम्ही विचार, आम्ही आलो मुळात BRS पार्टीमध्ये की आम्ही फक्त शेतकऱ्यांच्या मुद्द्यासाठी आलेलो आहे. शेतकरी महाराष्ट्रातला आज खूप म्हणजे आज 6 महिन्यामध्ये 1400 शेतकऱ्यांनी जवळजवळ आत्महत्या केलेल्या आहेत महाराष्ट्रामध्ये आणि असे बरेच अजून शेतकरी आहेत जे आत्महत्याच्या वाटेवरती आहेत. आम्हाला त्या आत्महत्या रोखायच्या आहेत आणि आम्हाला एकच आशेचा किरण दिसतोय तो म्हणजे KCR साहेब. आणि म्हणून आम्हाला इथल्या जनतेला आमची विनंती असते की आज तुम्ही KCR साहेबांना मतदान दिलात तर आम्हाला पुढं भविष्यात आमचा महाराष्ट्र आमचा सिक्युअर होईल, आम्ही महाराष्ट्रात BRS पक्ष वाढवू शकू आणि तो एक ते एकमेव कारण आहे जिथं आम्ही इथं प्रचारासाठी आलेलो आहे. दुसरी गोष्ट आहे, आज महाराष्ट्रामध्ये शिक्षण बघितलं, शिक्षणामध्ये 14,000 शाळा या गव्हर्नमेंटनी महाराष्ट्रामधल्या बंद केलेल्या आहेत आणि देत आहेत काय तर फक्त दारूचे परवाने देत आहेत. म्हणजे एकीकडे महाराष्ट्र व्यसनी बनवत आहेत आणि शिक्षण पण कमी करत आहेत. KTR साहेबांचं आम्ही कालचं भाषण ऐकलं. KTR साहेबांनी खूप मोठी क्रांती घडवली आहे शिक्षणाच्या बाबतीत. प्रत्येक जिल्ह्यामध्ये IT park त्यांचं उभारायचं चाललेलं आहे. शिक्षणाचा स्तर देखील या तेलंगणामध्ये उभारत आहे. जातीय तेढ महाराष्ट्रामध्ये आता सध्या खूप वाढलेला आहे. राष्ट्रवादी पक्ष आहे जो महाराष्ट्रामध्ये ज्यांनी जात आणली पक्षामध्ये आणि भाजप अशी पार्टी आहे की ज्यांनी धर्म आणला महाराष्ट्रामध्ये पक्षामध्ये आणि ह्या गोष्टी तेढ निर्माण करून ते जातीचं राजकारण करू पाहत आहेत. आम्हा सर्व इथल्या लोकांना विनंती हीच आहे की तुम्ही आमच्या कुठल्याही काँग्रेस असतील, भाजप असतील, या कुठल्याही नेत्यांच्या भूलथापांना तुम्ही बळी पडू नका आणि तुम्ही KCR साहेबांच्या पाठीमागे राहा, तर आम्ही महाराष्ट्रात आमचा विकास घडवून आणू शकू. जी शेतकऱ्यांची मुलं इथं आहेत तशी शेतकऱ्यांची मुलं तिथं देखील आहेत, त्या सर्व शेतकऱ्यांच्या मुलांना तिथं देखील न्याय मिळायचं या ठिकाणी होऊ शकतं. आम्ही का आलोय म्हणून आम्हाला इथली जनता खूप विचारत असते. आम्ही आलोय इथल्या शिक्षण पद्धतीसाठी, आम्ही आलोय इथल्या शेतकऱ्यांचा जो न्याय मिळतो त्यासाठी, आम्ही आलोय ह्या तेलंगणामध्ये जो विकास घडवला आहे तसाच विकास मॉडेल आमच्या महाराष्ट्रात देखील घडावा या एका गोष्टीचं या सर्व गोष्टीसाठी आम्ही तेलंगणाच्या जनतेला विनंती करतोय की तुम्ही यावेळी KCR साहेबांबरोबर राहिलात तर आम्हाला महाराष्ट्रात KCR साहेबांचं नेतृत्व आम्हाला पुढं जास्तीत जास्त उंचीपर्यंत नेता येईल आणि आमच्या देखील महाराष्ट्राचा विकास आम्हाला करता येईल.